కేసీఆర్ పరిస్థితి, ఇక రైతన్నల పరిస్థితి. రేవంత్ అన్న రైతు పోరుబాట చేసి రైతు రుణమాఫీ చేయమని చెప్తే ఇవాళ పాదయాత్ర చేసి రైతుల కోసం కన్నీళ్లు దూడల కోసం ఒక భరోసా నింపిన కంచె ఇవాళ రైతు ఆత్మహత్యలు ఆగినటువంటి పరిస్థితి. ఇవాళ మేము ఉన్నామని చెప్పి ఒక భరోసా నింపిన తర్వాత యమునాడ రాజన్న యాదగిరి నరసన్న వేల కోట్లు అడిగినాడా, రైతు బాధలు చూడొద్దన్నాడా, రాచకొండల గడ్డ ఫిలిం సిటీలతోటి రైతు బతుకులు మారుతాయా, వారి ఆత్మహత్యలు ఆగుతాయా, పారాయి పాలన సంఖ్యలు దంచమని కొంత నినదించినొల్లే, నేడు మన ఇంటి బిడ్డలు నేల రాలుతుంటే నోర్లు తెరవకున్నారెందుకో, నేల రాలుతున్న రైతన్న చూస్తే గుండె తరిగిపోతా ఉందో, ఎంత నీరు ఏరై పారుతుందో, దేశానికే పువ్వ పెట్టేటి రైతన్న ఉరితాడు తేలాడుతుందో,
ఈ ఘోరం ఎందుకు జరుగుతుందో.
ఓ ఏలేటి పాలకులారా మీరెందుకు స్పందిస్తలేరో, ఎన్నో హామీలిచ్చిన కేసీఆర్ మీరెందుకు మాట్లాడతలేరో. ఇవాళ నోరు మెదపలేనటువంటి పరిస్థితి. అందుకే కొల్లాపూరు బిడ్డలు, సామాజిక న్యాయం కోరుకునే బిడ్డలు, అన్ని వర్గాల ప్రజలు సమానంగా బతకాలని కోరుకునేటువంటి బిడ్డలందరూ కూడా రేవంత్ అన్న నాయకత్వంలో తెలంగాణలో సామాజిక న్యాయం రావాలి, అది బడుగులకు అధికారాలు వచ్చేటువంటి ఒక తెలంగాణ కావాలనేటువంటి స్లోగన్స్ తోటే ఇవాళ చెప్తా ఉన్నాం. మిత్రులారా, ఏమంటున్నారు ఇవాళ సామాజిక కులాలు సాకలి మంగలి కుమ్మరి కమ్మరి సబ్బండ జాతులకు న్యాయం జరిగే తెలంగాణ రేవంత్ అన్న నాయకత్వంలో కావాలనేటువంటి ఒక లక్ష్యంతో ఇవాళ అదే మాట అంటున్నాం. చెప్పులు గుట్టిన చేతులతోనే చరితను రాయాలే, తెలంగాణను ఏలాలే. మీరందరూ దయచేసి క్లాప్స్ కొడుతూ మా రోజులు రావాలి అని స్లోగన్ ఇవ్వాలి. మా రోజులు రావాలి, తెలంగాణను ఏలాలి. ఓకేనా? అందరూ గట్టిగా చప్పట్లు కొడుతున్నారు. చెప్పులు గుట్టిన చేతులతోనే చరితను రాయాలే. మీ అందరి కాళ్ళకు దండం పెడతా. సభలో ఉన్న వాళ్ళందరూ పాడండి, అందరు పాడండి. సభలో ఉన్న వాళ్ళందరూ క్లాప్స్ కొడుతూ పాడండి. చెప్పులు గుట్టిన చేతులతోనే చరితలు రాయాలే, తెలంగాణను ఏలాలే.
పుట్టిన చేతులతోనే చరితలు రాయాలే, తెలంగాణను ఏలాలే.
డప్పులు కొట్టిన చేతులతో డాలర్లు దేవాలే, పోరుకు దారులు వెయ్యాలే, మహారోజులు రావాలే, తెలంగాణ ఏలాలే.
మా రోజులు రావాలే, తెలంగాణను ఏలాలే. మా రోజులు రావాలే,
తెలంగాణను ఏలాలే. గొర్రెలను బర్రెలను కాసే పోరలు చదువుకు.